చేసుకోండి. ఇంకోటి పల్లీలతో కూడా చేసి చూపిస్తున్నాను. వేయించుకొని పొట్టు తీసిన పల్లీలు, బెల్లము, కొబ్బరి పొడి, బాదాము, కిస్మిస్, ఇలాచి. అదే ప్యాన్లో కొంచెం గీ వేసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలని కొంచెం లైట్గా ఇలా రోస్ట్ లాగా చేసుకొని తీయాలి. కిస్మిస్ వేసుకుంటున్నా, కొబ్బరి వేసుకుంటున్నా, సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి కట్ చేసి వేస్తున్న బాదాం, ఇది కొబ్బరి పౌడరు. ఇలా వేసి స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవడమే. చల్లారాలి ఇవి. అదే ప్యాన్లో కొంచెం గీ వేసుకొని ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక చిన్న బౌల్ బెల్లం వేస్తున్నా. మీరు క్వాంటిటీ అవి ఎన్ని ఉన్నాయి చూసి వేసుకోండి బెల్లం. ఇలా బెల్లం కరిగితే చాలు. ముందుగా వేయించుకున్న పల్లీలు అవి వేసి కలిపేసుకోవాలి, మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ అవ్వాలి. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలా తీసేసి చల్లార్చాలి. ఒక ప్లేట్ గీ రాసుకొని దాంట్లో ప్లేట్లో వేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాలి, వేడిగా ఉన్నాయి. చల్లారిన తర్వాత ఇలా లడ్డూలు కట్టుకోవాలి. చాలా వేడిగా ఉంది. ఇలా చిన్న చిన్న లడ్డూల్లో కట్టుకోవాలి. ఇలా లడ్డూలు రెడీ అయ్యాయి. ఇది కూడా నైవేద్యానికి రెడీ అయ్యింది. ఇప్పుడు అటుకులతో లడ్డు చేస్తున్నాను. ఒక చిన్న కటోరీలో అటుకులు వేసి వేయించుకోవాలి. దాంట్లోనే కొన్ని పూల మొక్కని, కృష్ణుడికి చాలా ఇష్టం ఇవన్నీ. దాంట్లోనే కొంచెం గీ వేసుకోవాలి. గీ వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇలా వేగాక ఒక దాంట్లో తీసేసుకోవాలి. కొబ్బరి కొంచెం కట్ చేసుకున్న కొబ్బరి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. అటుకులు అవి వేయించుకున్నాం కదా మనము, వాటిని మిక్సీకి వేసుకోవాలి. లైట్ బరకగా, ఎక్కువగా అవసరం లేదు, ఇంత ఉంటే చాలు.
ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని ఒక 2 రౌండ్లు అలా మిక్సీ చేసుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇదే గీ ఉంది కాబట్టి దాంట్లో వేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలి బెల్లం అది. ఇప్పుడు కట్టుకోవడానికి మనకి ఈజీగా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ ముందుగా వేయించుకున్నాం, అవి వేసుకొని స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు చాలా వేడిగా ఉంది, చల్లారాక కట్టుకోండి లడ్డూలు. చాలా వేడిగా ఉంది, కొంచెం వేడిగా ఉన్నప్పుడు కడితేనే అవి లడ్డూలు చుట్టుకుంటాయి. ఇలా రెడీ చేసుకోండి. ఇది ఒక